దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవాతి దేవుడైన యేసు క్రీస్తు ప్రభు వారిని ఆరాధించడానికి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క మహాకృపను బట్టి గత పునరుద్ధాన దినము నుండి మరి ఈ పునరుద్ధాన దినము వరకు కూడా మనం దేవుని సన్నిధిలో గడుపుతూ వస్తున్నాం. నేటికి 8 దినాలైద్ది ఆదివారంతో మనం కలుపుకుంటే. దేవుని మహాకృపను బట్టి మరి 8 దినాలు దేవుని సన్నిధిలో మనం కనిపెట్టుకొని ప్రార్థించడానికి దేవుడు కృప చూపాడు. ఈ పునరుద్ధానపు ఆరాధనలో కూడా దేవునితో కలిసి మనం ఆరాధించడానికి దేవుడు కృప చూపాడు. హల్లెలూయా. చేరి వచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాం. ఈరోజు బైబిల్ గ్రంథంలో ఒక శ్రేష్టమైన అంశాన్ని మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. ఎస్తేరు గ్రంథం యొక్క ఏమంటారంటే ఉపోద్ఘాతము మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. మరి చాలామంది దైవ సేవకులు మన మధ్యకు వచ్చి ఎస్తేరు గ్రంథాన్ని గురించి చెప్పారు, కానీ ఎవరు కూడా ఒక సంపూర్ణమైన అవగాహనతో చెప్పలేకపోయారు. కనీసం గంట 50 నిమిషాలు ఇచ్చినా కానీ వారికి అవసరమైన వాటిని మాత్రం ఉపయోగించుకోగలిగారు. ఈరోజు ఎస్తేరు గ్రంథం యొక్క ప్రాధాన్యత గురించి మనం నేర్చుకోవాలని నేను ఆశపడుతున్నాను. ఎస్తేరు గ్రంథం యొక్క ప్రాధాన్యత గురించి మనం తెలుసుకునే ముందు ఎస్తేరు ఏ వంశపురాలు, ఎస్తేరు యొక్క మొదటి పేరు ఏంటి, ఎస్తేరుకు తల్లిదండ్రులు ఎవరు, ఎస్తేరు ఎవరిని పెంచారు, ఎస్తేరు యొక్క సాకి పెళ్లి చేసిన వారు ఎవరని కొన్ని విషయాలు ఈ గ్రంథంలో మనం చూద్దాం. ఎస్తేరు గ్రంథంలో మనం చూసినట్లయితే ప్రాముఖ్యమైతే కొంతమంది మాత్రమే ఉన్నారు. ఈ ఎస్తేరు గ్రంథం అంతట్లో కూడా మనం చూసినట్లయితే ప్రాముఖ్యంగా మనకు కనబడేది ఎవరంటే మొట్టమొదటిగా ఎస్తేరు గ్రంథంలో రాజుగా కనబడుతున్న అహష్వేరోషు. రాజుగా కనబడుతున్న వాడు అహష్వేరోషు. 1వ అధ్యాయంలోనే మనం చూస్తూ ఉంటాం. ఎస్తేరు 1వ అధ్యాయం 1వ వచనంలో మనం చూసినట్లయితే అహష్వేరోషు దినముల్లో జరిగిన చర్యల వివరాలు. అహష్వేరోషు, ఈ అహష్వేరోషు ఎలాంటి సంస్థానానికి ఏ కాలంలో అతను పరిపాలిస్తున్నాడంటే అతడు మాదీయుల పార్సికుల రాజ్యము. ఏ రాజ్యం చెప్పండి? మాదీయుల పార్సికుల రాజ్యములో ప్రపంచాన్ని పరిపాలిస్తున్నాడు. అప్పుడు కనీసం 125 సంస్థానాల మీద ఈ వ్యక్తి చక్రవర్తి అయి ప్రపంచాన్ని పరిపాలిస్తున్నాడు.
పరిపాలిస్తున్న సమయాల్లో వారికి ఒక వాడుక ఉంది. చూడండి, మనం చూద్దాం. వారికి ఒక వాడుక ఉంది. ఏంటంటే, ఆ రోజు రాజుగారు ఆ దేశంలో ఉన్న రాజులతో, ఆయన కింద ఉన్న మంత్రులతో కలిసి ఏం చేసేవాడంటే విందు చేసుకునే వాడుకలు ఉన్నాయి. ఏం చేసుకుంటారు చెప్పండి? వాళ్ళు విందులు చేసుకుంటారు. వాళ్ళందరూ కూడా చూద్దాం, ఆ మాటని మనం చూద్దాం. బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే వాళ్ళు విందు చేసుకునే వాడుక ఉంది. ఆ విందు చేసుకునే వాడుకలో మనం చూసినట్టయితే అహష్వేరోషు, అలాగే తన రాజులు, అలాగే అధిపతులు వారందరూ కలిసి విందు చేసుకొని విందు కాలం అయిపోతున్న సమయంలో చూడండి, మరి అహష్వేరోషు యొక్క మొదటి భార్య వస్తి. ఎవరు చెప్పండి ఆమె పేరు? వస్తి. ఎప్పుడు వారు విందు చేసుకుంటున్నారు అని మనం చూస్తే 1వ అధ్యాయము చూద్దాం, 8వ వచనాన్ని మనం చూద్దాం. ఆ విందు పానము ఆజ్ఞానుసారముగా జరుగుటను బట్టి ఎవరునూ బలవంతము చేయలేదు. ఎవడు కోరినట్టుగా వానికి పెట్టవలనని తన కోట పని వారికి రాజు ఆజ్ఞ ఇచ్చి ఉండెను. రాణి అయిన వస్తి కూడా రాజైన అహష్వేరోషు కోటలో స్త్రీలకు విందు చేయించుచుండెను. ఇక్కడ ఈ యొక్క గ్రంథ పరిచయంలోనే మనం చూసినట్లయితే భర్త పురుషులకు విందిస్తున్నాడు, భార్య ఎవరికి విందిస్తుందంట? స్త్రీలకు విందిస్తుంది. ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. ఒక పక్క భర్త అహష్వేరోషు తిని తాగుతూ ఉన్నాడు, ఒక పక్క భార్య వస్తి కూడా ఏం చేస్తుందంట? తిని త్రాగుచుంది. అయితే వస్తిని గురించి మనం కొన్ని మాటలు చూసినట్లయితే చూడండి, వస్తి ఎలాంటిదంట చూడండి. 10వ వచనం మనం చూద్దాం. 10వ వచనం, 7వ దినమందు రాజు ద్రాక్షారసము తాగి సంతోషముగా ఉన్నప్పుడు కూడి వచ్చిన జనసమూహము అధిపతులకును రాణి అయిన వస్తి యొక్క సౌందర్యమును కనపరచవలనని రాజు కిరీటము ధరించుకుని ఆమెను తన సన్నిధికి పిలుచుకొని వచ్చునట్లు. అలాగే మనం చూసినట్లయితే 12వ వచనంలో కూడా ఇంకో మాట చెబుతుంది, ఏం తెలుసా? రాణి అయిన వస్తి. లేకపోతే 11వ వచనం లాస్ట్లో మనం చూస్తే ఒక మాట ఉంది, ఆమె ఎవరంట? సౌందర్యవతి. ఎవరంట చెప్పండి?
రాణి అయిన వస్తి ఎలాంటిదంట? సౌందర్యము గలది, అందము గలది, ఎంతో చూడటానికి రెండు కళ్ళు చాలనంత గొప్ప సుందరవతి. అలాంటి ఒక్క స్త్రీని ఈ త్రాగుబోతుల మధ్యకు రమ్మంటే ఆమంటది, వారు త్రాగి ఉన్నారు కాబట్టి నేను రాను అని చెప్పేసి రాజుగారి ఆజ్ఞను ఏం చేస్తంటే ఆమె తిరస్కరిస్తుంది. 12వ వచనంలో చూస్తే, రాణి అయిన వస్తి నపుంసకుల చేత ఇయ్యబడిన రాజాజ్ఞను ప్రకారం వచ్చుటకు ఒప్పుకొనపోగా రాజు మిగులుగా కోపగించెను. ఇక్కడ చూడండి, రాజుగారు పిలిచారు ఎవరిని? రాణిని. రాణి ఎవరు చెప్పండి? ఆమె పేరు వస్తి. భర్త ఎవరు చెప్పండి? అహష్వేరోషు. ఎన్ని సంస్థానాలను ఏలుతున్నాడు ఆయన? 125 సంస్థానాలను ఏలుతా ఉన్నాడు. ఏలుతున్న సమయంలో విందు కాలములో మనం చూసినట్లయితే వాళ్ళు తిని త్రాగి ఎగురుచున్నప్పుడు వాళ్ళ మధ్యకు వచ్చి ఈ వస్తి యొక్క అందాన్ని, నాట్యాన్ని అక్కడున్న అధిపతులందరూ చూడాలని రాజుగారిని పొగిడినప్పుడు, రాజుగారు తన సన్నిధికి రమ్మన్నప్పుడు ఆ తాగుబోతుల మధ్యకు నేను రానని చెప్పేసి రాజు ఆజ్ఞను తిరస్కరించినందున రాజుకు మిగుల కోపం వచ్చి ఏం చేశాడంటే ఈ వస్తి అనే తన భార్యను ఏం చేశాడంటే తన దేశములో నుండి ఆమెను ఏం చేశారంట? వెళ్ళగొట్టారు. మొదటి అధ్యాయం మొత్తం కూడా అదే మనం చూస్తూ ఉంటాం. తన భార్య అయిన వస్తి రాజుగారి మాటను తిరస్కరించినందున అక్కడున్న మాదీయులందరూ కూడా ఒక సమ్మతికి వచ్చారు. ఆ మాట చూద్దాం చూడండి, 19వ వచనం చూద్దాం. 19వ వచనం, రాజుకు సమ్మతి ఆయన వస్తి రాజైన అహష్వేరోషు సన్నిధికి ఇకను రాకూడదని తమ యొద్ద నుండి ఒక రాజాజ్ఞ పుట్టెను, అది తప్పకుండునట్లు పార్సీల యొక్కయు మాదీయుల యొక్కయు న్యాయము చొప్పున విధింపవలెను. వస్తి కంటే యోగ్యమైన రాణిగా తాము చేయవలెను. ఇలా ప్రకటన చేసిన తర్వాత ఏం చేశారంటే ఈ వస్తిని ఆ రాజ్యము నుండి, ఆ కోట నుండి ఏం చేస్తారంటే ఆమెను పంపించేస్తారు. పంపించేసిన తర్వాత మనం చూసే పరిచయమే ఏంటంటే బైబిల్ గ్రంథంలో మొదటిగా ఎస్తేరు గ్రంథంలో మనకు కనబడుతుంది అహష్వేరోషు, రెండోది వస్తి. ఇక్కడ వస్తి తన భర్త నుండి, రాజుగారి దగ్గర నుండి రాణి యొక్క స్థానాన్ని వదులుకొని ఒక సామాన్యమైన స్థానానికి వచ్చి ఆ రాజ్యములో నుండి, ఆ కోటలో నుండి ఆమెను ఏం చేస్తారంటే బయటికి వెళ్ళగొడతారు. ఆ తర్వాత రాజుగారికి చూడండి, వస్తి కంటే యోగ్యమైన స్త్రీని ఎత్తుకులాట్లోనే పరిచయమయ్యే గ్రంథమే ఏ గ్రంథం చెప్పండి? ఎస్తేరు గ్రంథం. మొదటిగా ఎస్తేరు గ్రంథంలో మనం చూసినట్లయితే ఎస్తేరు మొదటి పేరు ఏంటి అని మనం చూస్తే ఆమె పేరు అదాసా. ఏం పేరు చెప్పండి?
ఏం పేరు చెప్పండి? అదస్సా. ఇప్పుడు చూద్దాం 2వ అధ్యాయము 5వ వచనాన్ని మనం చదువుదాం. షూషను కోటలో బెన్యామీనుడగు కీషునకు పుట్టిన సిమి కుమారుడగు యాయీరు వంశస్థుడైన మొర్దెకై ఒక మనుష్యుడు ఉండెను. బబులోను రాజైన నెబుకద్నెజరు యూదా రాజైన యెకొన్యాను పట్టుకొని పోయినప్పుడు ఇతడు యెకొన్యాతో కూడా యెరూషలేములో నుండి చెరపట్టబడిన వారిలో ఒకడు. తన పినతండ్రి కుమార్తె అయిన అదస్సా అను ఎస్తేరు తల్లిదండ్రులు లేనిదై ఉండగా అతడు ఆమెను పెంచుకొనెను. ఆమె అందమైన రూపమును సుందర ముఖము గలదై ఉండెను. ఆమె తల్లిదండ్రులు మరణము పొందిన తర్వాత మొర్దెకై ఆమెను తన కుమార్తెగా స్వీకరించెను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇక్కడ చూసే మనం కొన్ని విషయాల్లో చూడండి, మొదటి అధ్యాయం మొత్తం కూడా అమ్మా ఏం సందర్భం చూసాం? మొదటి అధ్యాయం మొత్తం కూడా విందు. ఏది చెప్పండి? విందు. ఎవరి కాలంలో విందు ప్రారంభమైంది, ఎప్పుడు ఆ విందు కాలం ప్రారంభమైంది అని బైబిల్ గ్రంథంలో మనం చూస్తే క్రీస్తుకు పూర్వం, అమ్మా ఎప్పుడు చెప్పండి? క్రీస్తుకు పూర్వం 486వ సంవత్సరంలో. ఇది చూడండి, 7వ సంవత్సరం, ఎన్నో సంవత్సరం చెప్పండి? రాజుగా పట్టాభిషేకం చేయబడిన తర్వాత అహష్వేరోషు 6 లేకపోతే 7వ సంవత్సరంలో తాను విందు కాలాన్ని ప్రారంభించాడు. విందు కాలాన్ని ప్రారంభించిన తర్వాత యవ్వన వయసులోకి వచ్చిన తర్వాత ఒక అందమైన భార్యను చేసుకొని సింహాసనం ఎక్కిన తర్వాత తాను విందు చేసుకుంటున్నప్పుడు ఆ విందుకు రాకుండా నిరాకరించిన భార్య వస్తి. ఆమె స్థానంలోకి మరొకరు రావటం కోసం ఆ మాదీయులు పార్సీకులు అందరూ కూడా ఒక మాట కూడుకున్నారు. ఏమో మన దేశంలో ఉండటానికి అధికారము లేదు, మన రాజుగారికి భార్యగా ఉండటానికి ఆమెకు యోగ్యత లేదు, కాబట్టి రాజుగారి యొక్క ఆజ్ఞను శాసనను ఆమె పాటించలేదు, కాబట్టి ఆమెను ఏం చేయాలంట? వెళ్ళగొట్టాలి. చూడండి ప్రియమైన వాళ్ళరా, ఈ ఎస్తేరు గ్రంథం అంతటిని కూడా మనం పరీక్షిస్తే ఎంతమంది కనబడతారంటే కేవలం 5 పేర్లు కనబడతాయి. ఎన్ని పేర్లు చెప్పండి? 5 పేర్లు. మొదటిగా కనబడేది అహష్వేరోషు, రెండోదిగా కనబడేది చెప్పండి వస్తి, మూడోదిగా కనబడేది ఎక్కువ మాట మొర్దెకై. హల్లెలూయా. నాలుగో మాట మనకు కనబడేది చెప్పండి ఎస్తేరు, ఐదో మాట మనకు కనబడేది హామాన్. ఈ ఐదుగురి ద్వారా మాత్రమే ఈ గ్రంథమంతా కూడా నడుస్తూ ఉంటది. ఇంతకీ ఈ గ్రంథంలో మనం చూసినట్లయితే వస్తి స్థానంలోనికి మరి ఎవరు వచ్చారంటే ఎవరు వచ్చారు చెప్పండి? ఎస్తేరు వచ్చారు. ఈ యొక్క వస్తి స్థానంలోకి ఆనాడు రాజుగారికి ఒక అందమైన భార్య దొరకటానికి వాళ్ళు అన్ని ప్రాంతాలు అన్ని దేశాల్లో వెతుకుతూ ఉన్నప్పుడు, అన్ని ప్రాంతాల్లో వెతుకుతూ ఉన్నప్పుడు ఎస్తేరు వారికి కనబడ్డది. హల్లెలూయా. ఇంకా ఒక వ్యక్తి మనకు కనబడే వ్యక్తి ఎవరంటే, ఈ యొక్క రాణి గారిని బహు సుందరంగా ఉంచటానికి, బహు సుందరంగా కాపాడటానికి మరొక వ్యక్తి మనకు పరిచయం అవుతాడు. అతడి గురించి కూడా కొన్ని మాటలు మనం చూడవచ్చు. అయితే అతని గురించి తర్వాత నేను పరిచయం చేస్తాను. ఈ యొక్క ఎస్తేరు గ్రంథంలో మనం చూసినట్లయితే 10 అధ్యాయాలు ఉంటాయి. ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి చెప్పండి? 10 అధ్యాయాలు ఉన్నాయి. వచనాలు మనం చూసినట్లయితే 167 వచనాలు ఉన్నాయి. ఎన్ని వచనాలు ఉన్నాయి చెప్పండి? ఎన్ని వచనాలు చెప్పండి? 167 వచనాలు ఉన్నాయి. ఈ యొక్క గ్రంథాన్ని మనం చదువుతున్నప్పుడు చూడండి, ప్రార్థన అనే పదం ఒక్కటి కానరాదు. ఈ గ్రంథంలో ప్రార్థన అనే మాట ఒక్కటి కూడా కానరాదు. అలాగే దేవుడు అనే మాట ఒక్కటి కూడా కానరాదు. దేవుని నామం కానీ దేవుడు కానీ ఒక్క మాట కూడా కానరాదు. ఇక్కడ మనకు కనబడేదల్లా ఈ గ్రంథంలో ఏంటిది అని మనం చూస్తే ఒక్క ఉపవాసము. ఏంటి చెప్పండి? ఉపవాసం. ఈ గ్రంథంలో ప్రాముఖ్యంగా కనబడేది ఉపవాసం. అయితే ఈరోజు నేను ఎస్తేరు గ్రంథాన్ని గురించి కొన్ని మాటలు మీతో చెప్పాలని ఆశపడుతున్నా. ఎస్తేరు అంటే అర్థం ఏంటంటే నక్షత్రము. ఏంటిదంటే చెప్పండి? ఎస్తేరు అంటే ఏం చెప్పండి? నక్షత్రము. ఎవరు నక్షత్రంగా ఉంటారు, ఎవరు నక్షత్రాన్ని పోలి ఉంటారు అని బైబిల్ గ్రంథంలో మనం చూస్తే చూడండి, ఒక మాట చూద్దాం బైబిల్ గ్రంథంలో నుంచి. దానియేలు గ్రంథము, ఎస్తేరు, ఇది ఆ యొక్క పదాలను బట్టి మనం చూస్తే మాదియా పార్షికలో నుంచి గ్రీకు భాషలో నుంచి వచ్చిన పదము ఎస్తేరు. ఆమెకు హెబ్రీ భాషలో చూసినట్లయితే హదస్సా. ఎస్తేరు అనే పదానికి నక్షత్రము అని దేవుని వాక్యం తెలియచేస్తుంది. దానియేలు గ్రంథంలో ఓ చక్కటి మాటను మనం చూస్తే 12వ అధ్యాయాన్ని మనం చూద్దాం చూడండి. ఎవరు ఆకాశమందే నక్షత్రాలను పోలి దేవుని కొరకు ప్రకాశిస్తారో దేవుని వాక్యం ఓ చక్కటి మాట తెలియచేస్తుంది. దేవుడు మనతో మాట్లాడుతున్నాడు ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో. ఆ మాటను మనం చూద్దాం చూడండి. 12వ అధ్యాయం 3వ వచనాన్ని మనం చూద్దాం. ఎస్తేరు గ్రంథం అమ్మ దానియేలు 12:3 చదవండి. బుద్ధిమంతులైతే ఆకాశ మండలంలోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించుదురు, నీతి మార్గమును అనుసరించి నడుచుకొనున్నట్లు ఎవరు అనేకులను తిప్పుదురో వారు నక్షత్రములే నిరంతరము ప్రకాశిస్తారు. హల్లెలూయా. ఈ గ్రంథం అంతటికి ఆధారం నేను తీసుకున్న మాట ఏంటంటే ఈ వాక్యం.
ఈ గ్రంథమంతటికి ఎస్తేరు ఎలాంటిదంటే మొట్టమొదటగా బుద్ధివంతురాలు. హల్లెలూయా. ఎలాంటిరాలు చెప్పండి? బుద్ధివంతురాలు. ఆమె సుందరమైన స్త్రీ, ఆమె అందమైన స్త్రీ అయినప్పటికీ కూడా తన తల్లిదండ్రులను కోల్పోయినప్పటికీ చూడండి, ఆమె ఇక్కడ తన యొక్క అన్న, చూడండి, ఈ మొర్దెకై ఏమవుతాడంటే ఎస్తేరుకి ఏమవుతాడు చెప్పండి? అన్న, పిన్న తండ్రి కూతురు. ఈ యొక్క మొర్దెకై ఏ వంశానికి చెందిన వాడంటే చూడండి, కీషుకు పుట్టిన, అమ్మ చదుదాం ఎస్తేరు గ్రంథము 2వ అధ్యాయం 5వ వచనం చదుదాం. షూషను కోటలో బెన్యామీనుకు కీషునకు పుట్టిన సిమ్మీ కుమారుడగు యాయీరు వంశస్థుడైన మొర్దెకై అని ఒక యూదుడు ఉన్నాడు. ఈ యొక్క మొర్దెకై ఏ వంశానికి చెందినవాడంటే బెన్యామీను వంశానికి చెందినవాడు. ఈ బెన్యామీను ఎవరు? యాకోబు యొక్క లాస్ట్ కుమారుడు. చూడండి, గోత్రాలు 12 గోత్రాలు ఉన్నాయి. ఆ 12 గోత్రాల్లో లాస్ట్ గోత్రం ఏదో చెప్పండి? బెన్యామీను గోత్రము. ఆ యొక్క యాకోబుకు పుట్టినవాడు లాస్ట్ వాడు బెన్యామీను కాబట్టి బెన్యామీను గోత్రం. చూడండి, బెన్యామీను గోత్రంలోనే మొట్టమొదటి రాజు ఇశ్రాయేలుకు దేవుడు ఏర్పాటు చేశాడు. హల్లెలూయా. ఏ గోత్రం నుంచి వచ్చాడు మొట్టమొదటి రాజు చెప్పండి? ఏ గోత్రం నుంచి వచ్చాడు? బెన్యామీను గోత్రం నుండి. ఆయన పేరే సౌలు. ఏం పేరు చెప్పండి? ఎవరు చెప్పండి? సౌలు. ఇశ్రాయేలు ప్రజలను ఏలుటకు దేవుడు మొట్టమొదటగా రాజును ఇచ్చినవాడు చూడండి సౌలు. ఆ యొక్క గోత్రములో నుండి ఈ మొర్దెకై ఏ గోత్రానికి చెందినవాడు చెప్పండి ఇప్పుడు? అమ్మా, ఏ గోత్రానికి? బెన్యామీను గోత్రానికి చెందినవాడు. అలాగే మరి ఎస్తేరు కూడా ఏ గోత్రానికి చెందింది చెప్పాలి? హల్లెలూయా. మీకు ఇలా అర్థమైతే నాకు చాలా సంతోషం. ఇప్పుడు చెప్పండి, మొదటి అధ్యాయంలో మనం ఏం చూసాం? హిందులో ఎవరెవరిని చూసాం? అహష్వేరోషు, అలాగే వస్తి. ఆ వస్తి మరి తన భర్త ముందు, రాజుగారు ముందు ఆమె నాట్యం ఆడటానికి తిరస్కరించినందున ఆమెను ఏం చేశారు? ఎల్లగొట్టారు. ఎల్లగొట్టేటప్పుడు ఆమెను ఎల్లగొట్టిన తర్వాత రాజుగారికి ఒక అందమైన భార్య దొరకాలని ఎతుకులాటలో ఎతుకుతున్నప్పుడు ఎస్తేరు దొరికింది. హల్లెలూయా. ఆమె మొదటి పేరు ఏం చెప్పండి? అదస్సా. ఏం పేరు చెప్పండి? అదస్సా. ఎస్తేరు అర్థం, ఎస్తేరు అంటే అర్థం ఏం చెప్పండి? నక్షత్రం. నక్షత్రం ఎలా ఉంటుందో ఇప్పుడు మనం చూసాం దానియేలు గ్రంథంలో. ఎవరు బుద్ధివంతులైతే ఆకాశ మండలమును జ్యోతిని పోలిన వారై ప్రకాశించుదురు, నీతి మార్గమును అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులు తిప్పుదురు, వారు ఆకాశములోని నక్షత్రములో నిరంతరము ప్రకాశిస్తారు. ఈరోజు బైబిల్ గ్రంథంలో మనం చూస్తే స్త్రీల పేర్లు గురించి 2 పేర్లు మాత్రమే రాయబడ్డాయి. బైబిల్ గ్రంథంలో స్త్రీల గురించి 2 పేర్లు మాత్రమే రాయబడ్డాయి. మొదటి గ్రంథము రూతు, రెండో గ్రంథము ఎస్తేరు. హల్లెలూయా.
మొదటి గ్రంథం ఏం చెప్పండి? రెండో గ్రంథము. ఇంకెక్కడ స్త్రీల పేరు బైబిల్ గ్రంథంలో మనకి కానరావు. బైబిల్ గ్రంథంలో ఎస్తేరు గ్రంథము 17వ గ్రంథము. ఎన్నో గ్రంథం చెప్పండి? 17వ గ్రంథం. 17వ గ్రంథంలో మనం చూస్తున్నాం, ఎస్తేరు గ్రంథంలో మరలా చెబుతున్నాను, 10 అధ్యాయాలు ఉన్నాయి. ఎన్ని అధ్యాయాలు చెప్పండి? 10 అధ్యాయాలు ఉన్నాయి. తర్వాత మనం చూసినట్టయితే వచనాలు వచ్చి 167 వచనాలు ఉన్నాయి. ఈ యొక్క ఎస్తేరు గ్రంథాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు ఎక్కువగా ఎవరి మీద ఫోకస్ అయి ఈ ఎస్తేరు గ్రంథం నడిచిందంటే, రెండో అధ్యాయం మొత్తం కూడా మరి ఎస్తేరును చూడటం, ఆ ఎస్తేరుని రాజుగారి గృహాన్ని తీసుకుపోవటం, రాజుగారి సన్నిధిలో అనేక మంది కన్నికల మధ్య ఉంచటం, రాజుగారు ఎస్తేరును ఇష్టపడటం, ఆ ఎస్తేరును రాజుగారు ఏం చేసుకుంటారు చెప్పండి? రాణిగా, అంటే వివాహం కూడా చేసుకుంటాడు. ఈ ఎస్తేరును అందమైన అలంకరణ చూడండి. అనేక మంది స్త్రీలు ఎస్తేరుతో పాటు రాజుగారు కోటకు వెళ్ళారు. అనేక మంది రాజుగారు కోటకు వెళ్ళి వారికి ఇష్టమైన భోజనాలు తినుచు ఉన్నారు, ఇంపైన భోజనాలు తినుచున్నారు, అందమైన మేకప్పులు వేస్తున్నారు. వారితో పాటు అనేక రకాల మందిని తీసుకుని వెళ్ళారు. కానీ ఎస్తేరు ఒక వ్యక్తికి లోబడింది. ఆ మాటను చెప్పాలని ఆశపడుతున్నాను ఈ దినాన. ఎస్తేరు పై సౌందర్యం కోసం కానీ ఏటి కోసం కానీ ఇష్టపడక, ఒక వ్యక్తి ఎలా సిద్ధపరిస్తే అలా నేను లోబడతానని చెప్పేసి ఒక వ్యక్తికి తనకు తానే లోబడి.